హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు చోడవరం
చోడవరం నుండి వడ్డాది వెళ్తున్నాం. అక్కడ ప్రస్తుతానికి మన వాళ్ళు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు. కొద్ది కారణాలు బట్టి ఏంటంటే మాకు ఇక్కడ రోడ్డు బ్లాక్ అయిపోయింది, బస్సు వెళ్ళడానికి దారి లేదు, కారు వెళ్ళడానికి దారి లేదు. సైడ్ రూట్ నుండి వెళ్ళవలసి వస్తుంది ఆటో బుక్ చేసుకొని. అక్కడ చర్మాను నెక్స్ట్ నర్సీపట్నం నుండి రవణ అని ఒక కొత్తగా వచ్చాడు.
రమణ
ఇప్పుడు ముందు రోడ్డు కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తాడు. వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాం వాళ్ళకి, ఓకేనా? ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు జస్ట్ ఇంకా పావు గంట పదిహేను నిమిషాలు ఏమో వాళ్ళ దగ్గర చేరుకుంటాం.
రాత్రి వీడియో చేద్దాం అనుకున్నాము, కానీ అనుకోని సంఘటన వల్ల కొంచెం ఆ మొబైల్ యొక్క మొబైల్ పోయింది.
రైట్.
ఆ పోవడం వల్ల కొంచెం మేము సఫర్ అయ్యి మైండ్ కొంచెం డిస్టర్బ్ గా ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాము, ఏమనుకోదు. ఆ ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మీకు ప్రతి వీడియో రిలీజ్ చేస్తాము. ఆ తర్వాత సరోజిని గారు ఆబ్సెంట్ అయ్యారు, ఒంట్లో బాగోలేదని రావడానికి అవ్వదని చెప్పారంట చర్మతో. ఆ మరి మిగతా వాళ్ళు ఇంకా ఎవరెవరు వస్తున్నారో ఏంటో తెలీదు.
గ్రూప్ లో ప్రతిదీ పెడుతున్నాం కానీ ఎవరు స్పందించటం లేదు.
గ్రూప్ లో కొంచెం గ్రూప్ లో మెసేజ్లు పెట్టండి, లేని పక్షంలోనే ఇదే లాస్ట్ ప్రోగ్రామ్ అని మీరు అనుకోవచ్చు.
రైట్ పట్టుకో, రైట్ పట్టుకో.
ఏంటి ఆ మరి మీరు అలాగుంటే మేము కూడా అలాగే ఉండవలసి వస్తుంది. దయచేసి అందరూ స్పందించండి. ఓకే, నెక్స్ట్ నలుగురు మా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కలిసిన తర్వాత మీకు మళ్ళీ వీడియో రిలీజ్ చేస్తాం.
సమస్య రైట్.
అక్కడ మెయిన్ రోడ్ బ్లాక్ అవడం వల్ల లూప్ లైన్ లో తీసుకెళ్తున్నారు మమ్మల్ని.
వర్షానికి
ఓకే, మేము ఆటోలో వెళ్తున్నాము, ఇదో విలేజ్ అంతా తీసుకెళ్తున్నారు. మేము సాయంత్రం కల్లా ఇంటి కొంపలకి చేరకపోతే ఇలా మమ్మల్ని కిడ్నాప్ చేసినట్లు చూసుకోండి. ఏంటి చూసుకొని ఈ పల్లెటూర్లు అంతా తీసుకెళ్తున్నారు వీళ్ళు.
వీధులన్నీ
మరి ఏ రూట్ లో తీసుకెళ్తున్నారు, ఎలా తీసుకెళ్తున్నారు మాకు తెలియదు. ఇక రోడ్లు కూడా బాగోలేదు చూడండి, డ్యామేజ్లు అయిపోయి ఉన్నాయి.
చూడండి రూట్ ఎలా బ్లాక్ అయిపోయిందో. ఇక్కడ కూడా అంతే, వర్షానికి ఎక్కడ పడితే అక్కడ గతుకులు. చాలా తీసి
ప్రకృతి చూపెడదాం.
ఇలా చెరుకు తోటలు ఉన్నాయి ఇటు సైడ్ ఎక్కువగా. మనం ఈసారి గ్యాంగ్ తో వచ్చినప్పుడు ఈ తోటలో పడదాం.
గ్రూప్ కి లింక్ ఇచ్చావా?
ఇవ్వలేదు ఇవ్వలేదు. ఫ్రెండ్స్ వడ్డాదిలో దిగాము. ఏంటి ఇక ఫ్రెండ్స్ వచ్చారు కలవడానికి. ఈడు రమణ నర్సీపట్నం సొంత ఈడు. ఇది బిలాయ్ శర్మ. ఏంటి కలిసాము. ఇక కాను
మరి మా మా గురువుని మీకు చెప్పవలసిన సపరేట్ గా చెప్పవలసిన పని లేదు,
మోహన్ రాలేదు.
అదే చాలలేదు.
సపరేట్ గా పెట్టవలసిన పని లేదు.
అది
అందరూ పరిచయస్తులు అయ్యాం మేము. అందరూ ఎవరు వస్తున్నారో తెలియదు కానీ వస్తానన్న అందరూ బ్రేక్ అయిపోయారు.
ఇక్కడ కలిసాం, వడ్డాదిలో కలిసాం.
ప్రస్తుతానికి సైడ్ రూట్ లో వచ్చాం. ఇది ఇక్కడ కలిసారు వీళ్ళు, చాలా సంతోషం. ఇప్పుడు మళ్ళీ జర్నీ చేస్తాం పాడేరు. Okay, thank you thank you.
okay, car వరకు వెళ్తున్నాము. మా లగేజ్లు ఎదోలాగా ఒకరు కూడా తీసుకోలేదు. Single road.
చూసావా రోడ్ ఎంత డేంజరో నిన్న.
ఈ రూట్ లోనే వచ్చారా? మేము వచ్చిన రూట్ లోనే వచ్చారా?
ఆ అదే కదా, అటు నుంచి అటు వెళ్ళిపోయాను.
ఆ ముందునే చాలా పెద్ద గోల్పు.
ఆ, అలాగే. అందుకే నేను అన్నాను బాబు మీరు ఇటు వచ్చింది ఇటు నుంచి వెళ్ళిపోతుంది.
దీనికి తగ్గట్టుగా ఆటోల డిమాండ్ ఎంత అంత మామూలు మాటలా.
ఏ వాళ్ళకి డిమాండ్.
ఇగో ఫ్రెండ్స్, మేము పాడేరు వెళ్ళడానికి కారు బుక్ చేసుకున్నాం. ఇగో కారు దగ్గరికి వచ్చాం.
ఇది
మా డ్రైవర్ చెప్పు.
అదిగో మా డ్రైవర్.
మా డ్రైవర్
డ్రైవర్ లోకల్ డ్రైవర్ బాగోదని బిలాయి నుంచి రప్పించాం మేము డ్రైవర్ని. అదిగో ఎక్కుతున్నాడు, ఎక్కేశాడు.
అది ఎక్కేశాడు.
ఇక్కడ నుంచి పాడేరు జర్నీ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, మళ్ళీ పాడేరులో కలుద్దాం.
ఓకే,
నీకు లక్కీ ఏంటంటే శర్మ, అది బ్యాటరీ పోయిందన్నారు చూడు, నేను చాలా బాధపడ్డాను.
ఉమ్,
కాకపోతే ఏంటంటే అక్కడ తెలిసింది కాబట్టి సరిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మీరు రన్నింగ్ లో ఉన్నారనుకో, అప్పుడు తెలిసి
నాకు ముందే డౌట్ వచ్చిందబ్బా.
అన్ని అన్ని నెలలు తీగిపోతే అలాగే ఉంటది.
చాలా ఇబ్బంది అయిపోతారు.
ఉమ్,
ఓకే ఫ్రెండ్స్, మూవ్ అవుతున్నాం. ఇగో నర్సీపట్నం రావణ్ గారు ముందు ఎక్కిపోయాడు.
ఆ వెనకాతలు నేను కనిపించటం లేదు,
ఇగో అబాబా శర్మ గుండె కదిలించేస్తున్నాడు. మంచి సాంగ్స్ పెట్టాడు శర్మ. పెళ్లి సాంగ్ వేసాడు.
చూసుకోండి.
ఈ వయసులో పెళ్లి సాంగ్లు అవసరమా? ఓకే, ఫ్రెండ్స్ కోసం నేను గ్రూప్ లో కారు కోసం పెడితే ఒక్కడు నా దగ్గర కారు ఉందరా తీసుకెళ్ళరా అని అనలేదు.
ఉమ్.
శర్మ ఎనిమిది నెలల నుంచి కారు మూల పడేసిన కారుని ఇరవై వేలు ఖర్చు పెట్టి మా కోసము దాన్ని లైన్ లో పెట్టి తీసుకొచ్చాడు. సిగ్గుపడండి రా వెధవల్లారా. ఆ ఎందుకురా బతుకుతున్నారు? ఆ ఏమనంటే అన్నాననే వెనకాల రాజకీయాలు చేస్తున్నారా?
ఓ నీ అమ్మ.
ఆ మళ్ళీనేమో ఈ చేసిన వేషాలు మీకు కనబడట్లేదా?
అలా ఇది చూడు, వెతుకుతున్నావు నువ్వు.
ఆ కలకాల వీళ్ళని నిద్రపోతున్నారు కదరా, ఎవడన్నా స్పందిస్తున్నాడా? నాకెందుకులే అని చెప్పేసి నిద్రపోతున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఆ ఇది ఎంత మాట కరెక్ట్. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో దెబ్బలతో పడాలి వాళ్ళని, అప్పుడే లెగిస్తారు వీళ్ళు. ఈడు నర్సీపట్నంలో రావణ గాడు ఎప్పటి నుంచి నిద్రపోతున్నాడు, పొడగా పొడగా లెగిసాడు ఇప్పుడు ఈడు.
ఏదో నన్ను పొడిచా నువ్వు, ఏడు పొడిచా నన్ను?
ఆ ఈడు వచ్చాడు, ఇంకా మిగతా వాళ్ళు ఎప్పటికి లెగిస్తారు ఏంటి? ఈ లోపల నేను రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను నేను.
నువ్వు ఖాళీగా ఉన్న రిటైర్మెంట్ ఉన్నా లేకపోయినా ఒకటేరా.
అది
నీ బిజినెస్ అంతా వేరే బిజినెస్ కదా, మాలా కాదు కదా. నువ్వు పరిగెత్తి పరిగెట్టిపోతున్నా.
ఏ బిజినెస్ ఒరే, ఏ బిజినెస్ అయినా కలుస్తున్నాను కదా మందలోనే.
ఏదైనా స్పందించడం ఉంది కదా,
ఆ కలుస్తున్నాను కదా
నువ్వు రాకుండా, నువ్వు పిలవకుండానే నేను వస్తానని చెప్పాను, ఇలాగ వెళ్తున్నాను.
స్పందిస్తే బాగుండు. వెళ్తున్నారంటే రెస్పాన్స్ ఎలా ఉండాలి?
బాబు.
వెరీ గుడ్ అనాలి కనీసం.
నిద్రపోతున్నాయా ఫ్రెండ్స్లారా?
కనీసం అది కూడా లేదు. అలాంటప్పుడు ఏం చేస్తాం చెప్పు?
వడ్డాదిలో టిఫిన్ కాగాము, టిఫిన్ చేస్తున్నాము
స్పందించలే అయినా ఎవడో స్పందిస్తాడని మన పనులు చేస్తాం.
మేము నలుగురుము.
అందుగురుండి దాని గురుండి కాదు.
మన పని మనం చేసుకో.
వాటర్ పెట్టమ్మా, కొద్ది వాటర్ పెట్టు.
ఒక ఏదో వెలహది ఇడ్లీ తీసుకున్నాం,
వెదవది అంటున్నారు.
ఇడ్లీ తీసుకున్నాం ఫస్ట్ తింటున్నాము.
మన వాటిలో చాలా చేంజెస్ కనబడుతున్నాయి.
అక్కడ ఎదర్ జంక్షన్ లో చేద్దాం అను తిందాం అనుకున్నాం.
చాలా చేంజెస్ కనబడుతున్నాయి ప్రభాకర్ లో.
ఏది ప్రభాకర్లో ప్రధాని మోడీ అయిపోయాడు.
చేంజ్ చేసా నేను, అప్పుడు ఎలాగ ఉన్నాను ఇప్పుడు ఎలాగ ఉన్నాను రా.
అది నువ్వు అనుకుంటున్నావు,
ఇది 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 ఉంది అంతే.
ప్రధా
అవన్నీ అందరికీ ఉంటాయి. అవి అవి లేకుండానే వస్తాం.
ప్రధాని మోడీ అయిపోయాడు కదా.
అదే
మోడీ కాదురా, అంబటి రాంబాబు.
మావాడే చెప్తున్నాడు, మా మా అబ్బాయి చెప్తున్నాడు, నాన్న నీకు అంబటి రాంబాబు.
నాకు నేనే చెప్తున్నా. ఎవరు మీ అబ్బాయా? ఇగోరా నన్ను ఇలా కామెంట్ చేస్తున్నారు.